ఇందూరు జిల్లా నగర వాసులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు. ఆ శ్రీరామచంద్రుణ్ణి మనసారా కొలిస్తే కొలిసినటువంటి వాళ్ళకు కూడా ఆ హనుమంతుడికి అతీతమైనటువంటి శక్తులు, ఆ శక్తి అసుర దుష్ట శిక్షణ శిష్ట రక్షణ అన్నదానికి వినియోగించి ధర్మం కోసం వినియోగించడం జరిగింది. ఆ రకంగా ధర్మం కోసమే హనుమత్ భక్తులందరం కూడా ఈ హనుమత్ జయంతి సందర్భంగా ఈ శోభాయాత్ర రూపకంగా ధర్మరక్షణ కోసం ఎక్కడైనా నిలబడదామని చెప్పి, ధర్మాన్ని కాపాడేటువంటి విషయంలో ముందుందామని చెప్పి విజ్ఞప్తి చేస్తూ మరొకసారి హనుమత్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తాం.